ఈ వీడియో చూస్తున్న వారికి నమస్తే అండి. మన ఛానల్లో జెన్యున్ ఇన్ఫర్మేషన్ షేర్ చేయడం జరుగుతుంది. So please subscribe, like, share, comment. ఈరోజు సమాచారం తెలుసుకుందాం. ప్రభుత్వ ఉపాధ్యాయులు పాఠశాలల్లోని మరుగుదొడ్ల ఫోటోలు తీసి అప్లోడ్ చేసే విధానాన్ని పాఠశాల విద్యాశాఖ తాత్కాలికంగా నిలిపివేసింది. మరుగుదొడ్ల ఫోటోలు తీసే బాధ్యతను గత వైకాపా ప్రభుత్వం ఉపాధ్యాయులకు అప్పగించింది. మొదట ఆ పనిని ప్రధానోపాధ్యాయులు చేయాలని చెప్పినా యాప్ల భారం పెరిగిపోవడంతో రోజుకో ఉపాధ్యాయుడు చొప్పున ఫోటోలు తీసి యాప్లో అప్లోడ్ చేస్తున్నారు. దీనిపై మొదటి నుంచి విమర్శలు వ్యక్తమయ్యాయి. కూటమి ప్రభుత్వం ఇప్పుడు IMMS యాప్లో మరుగుదొడ్ల ఫోటోలు తీసే ఐచ్ఛికాన్ని తాత్కాలికంగా నిలిపివేసింది. ఆ బాధ్యతను ఇతర విభాగాలకు అప్పగించాలని భావిస్తోంది. మరుగుదొడ్ల ఫోటోలు తీయడం నిలిపివేయడంపై AP ఉపాధ్యాయ సమాఖ్య అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు హృదయరాజు గారు, చిరంజీవి గారు హర్షం వ్యక్తం చేశారు. బాత్రూమ్ ఫోటోలు తీసి అప్లోడ్ చేసే యాప్ను పాఠశాల విద్యాశాఖ తొలగించింది. ఈ మేరకు పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ విజయ రామరాజు గారు ఆదేశాలు జారీ చేశారు. గతంలో ప్రతిరోజు ఉదయం పాఠశాలకు రాగానే టీచర్లు బాత్రూంల పరిశుభ్రతను తెలిపేలా వాటి ఫోటోలను యాప్లో అప్లోడ్ చేయాలి. ఇలా తమతో బాత్రూమ్ ఫోటోల తీయించడం అవమానకరంగా ఉందని, ఈ ఒక్క యాప్ను వెంటనే తొలగించాలని అప్పట్లో టీచర్లు గగ్గోలు పెట్టారు. ఇప్పుడు మరో సమాచారం తెలుసుకుందాం. ప్రభుత్వ ఉద్యోగులకు వర్తిస్తున్న రూల్స్ అన్ని తమకు వర్తింపజేయాలని గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల సమాఖ్య అధ్యక్షుడు కోటేశ్వరరావు గారు అన్నారు. 2 నోషనల్ ఇంక్రిమెంట్స్ ఇవ్వాలి, రావాల్సిన బకాయిలను మంజూరు చేయాలి, ప్రొబేషన్ డిక్లరేషన్ అయిన నాటి నుంచి జూనియర్ అసిస్టెంట్ పే స్కేల్ కల్పించాలి, ప్రమోషన్లు బదిలీలు చేపట్టాలి, యూనిఫామ్ విధానాన్ని రద్దు చేయాలి అని ప్రభుత్వాన్ని కోరారు. ఇప్పుడు మరో సమాచారం తెలుసుకుందాం. పాఠశాలల్లో ఎక్కడ ఉపాధ్యాయుల కొరత లేకుండా చూడాలని, అవసరమైతే విద్యా వాలంటీర్లను నియమించుకోవాలని ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఆదేశించారు. కలెక్టర్ల సదస్సులో ఆయన మాట్లాడుతూ ఉపాధ్యాయుల కొరత వల్ల విద్యా నాణ్యత దెబ్బతినకూడదు. ఎన్ని పోస్టులు ఖాళీ ఉన్నాయో అన్నిటికీ వాలంటీర్లు తీసుకోవాలి. పాఠశాలల్లో విజ్ఞాన విహారయాత్రలు, క్రీడలు నిర్వహించాలి. పిల్లలు ఒత్తిడి లేకుండా ఆనందంగా చదువుకునే పరిస్థితి రావాలి అని సూచించారు. ఇప్పుడు మరో సమాచారం తెలుసుకుందాం. రాష్ట్రంలో ఈ నెల 15న ప్రారంభించే అన్న క్యాంటీన్లు స్వయం సమృద్ధితో నిర్వహించేలా చూడాలి. భక్తులు ఇచ్చిన విరాళంతో 1000 కోట్ల రూపాయలు కార్పస్ ఫండ్ ఏర్పాటు చేసి తిరుమల తిరుపతి దేవస్థానంలో నిత్య అన్నదానం కార్యక్రమం నిర్వహిస్తున్నారు. అన్న క్యాంటీన్ల నిర్వహణకు దాతల నుంచి విరాళాలు సేకరించేలా ప్రణాళికలు రూపొందించాలి. దాతలకు స్ఫూర్తి కలిగించేలా కార్యక్రమం ఉండాలి అని ముఖ్యమంత్రి చంద్రబాబు గారు మున్సిపల్ శాఖ అధికారులతో పేర్కొన్నారు. సోమవారం కలెక్టర్లతో నిర్వహించిన సమావేశంలో పట్టణాభివృద్ధిపై సమీక్ష సందర్భంగా సీఎం ప్రసంగంలో రైతుల గురించి ధాన్యాలు కొనుగోలు చేసిన 48 గంటల్లో వాళ్ళ ఖాతాలో నగదు జమ చేయాలి అని పేర్కొన్నారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ టీచర్స్కు మరో గుడ్ న్యూస్ తెలుసుకుందామండి. గత ప్రభుత్వం తీసుకొచ్చిన జీవో నెంబర్ 117ను పునః సమీక్ష చేసి ఉపాధ్యాయులకు పదోన్నతులు కల్పించాలని డిపిఆర్టీయు రాష్ట్ర కార్యదర్శి డాక్టర్ పెదగమల్ల నాగరాజు గారు సోమవారం ఒక ప్రకటనలో రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు. జీవో 117 వల్ల ఎంపీపీ పాఠశాలలో 1, 2 తరగతులకు అడ్మిషన్లు గణనీయంగా తగ్గుతున్నాయని, ఉన్నత పాఠశాలలో ఉన్న 3, 4 తరగతులను ఉన్నత పాఠశాలల నుంచి ప్రాథమిక పాఠశాలకు బదలాయించేలా కోరారు. నెలవారీ ప్రమోషన్లు చేపట్టాలి. సెకండ్ గ్రేడ్ ఉపాధ్యాయులకు స్కూల్ అసిస్టెంట్లను హెచ్ఎంలుగా పదోన్నతులు కల్పించాలన్నారు. ఈ ప్రక్రియ ముగిసిన అనంతరమే పన్ను సర్దుబాటు చేయాలని ఆయన కోరారు. ఇటువంటి తాజా సమాచారం తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.